ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం ఉన్న సచివాలయం వెనుక ఉన్న ప్రాంతంలో రాజధాని నిర్మాణ పనులు ప్రారంభించే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. రాజధాని అమరావతి పునః నిర్మాణానికి ప్రధాని నరేంద్ర మోదీని ప్రభుత్వం ఆహ్వానించనుంది. సచివాలయం వెనుక వైపు ప్రాంతంలో రాజధాని పనులు ప్రారంభించి అక్కడే సభ నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తోంది. తక్షణమే కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్ల ప్రక్రియని ప్రారంభించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అమరావతి రాజధాని పనులపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే నెల పదిహేను తర్వాత అమరావతి రాజధాని పనులు ప్రారంభించాలని సిఆర్డీఏ సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడించారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, దీనిపైన ఎటువంటి కీలక నిర్ణయం తీసుకున్నారు?
Thank you Sridevi. ఈ రోజు కొద్దిసేపటి క్రితం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిఆర్డిఏ అధికారులతో అలాగే పురపాలక శాఖ మంత్రి నారాయణతో కూడా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో ప్రధానంగా ఏదైతే రాజధాని అమరావతి రాజధాని అభివృద్ధి పనులకు సంబంధించి కూడా పునర్నిర్మాణ పనులు ఏదైతే చేపడుతున్నారో దానికి సంబంధించి కూడా ప్రధాని నరేంద్ర మోడీని కూడా ఆహ్వానించాలని చెప్పేసి కూడా ఆ కూటమి సర్కార్ భావించింది. ఇందులో భాగంగానే ఈ రోజు చంద్రబాబు నాయుడు కూడా ఢిల్లీ పర్యటనకు వెళ్తున్నారు. అక్కడ ఢిల్లీ పర్యటనలో భాగంగా ఆయనని రాజధాని పనులకు సంబంధించి కూడా పునః ప్రారంభించే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేందుకు ఆహ్వానించేందుకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూర్ లో షెడ్యూల్ కూడా అతను నిర్ణయం నిర్ణయించుకున్నారు. దాని ప్రకారం కూడా ఆయన ఈ రోజు రాత్రి కానీ రేపు కానీ ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ అయ్యి అతన్ని ఇక్కడ రాజధాని అమరావతికి ఆహ్వానించే అవకాశం ఉంటుంది. ఈ ఈ నేపథ్యంలోనే ఈ రోజు జరిగిన సిఐడి సమీక్షా సమావేశంలో ప్రధానంగా ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన వచ్చే నెల రెండో వారంలో అంటే ఆ పన్నెండు పన్నెండో తారీఖు ఉండొచ్చని చెప్పేసి కూడా సీఎం అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనకు సంబంధించి కూడా కీలకంగా ఈ రోజు సిఆర్డీఏ సమీక్షా సమావేశంలో నిర్వహించారు. పురపాలక శాఖ మంత్రి నారాయణతో పాటు అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్, అలాగే సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు ఆధ్వర్యంలో కూడా ఈ సమీక్షా సమావేశం నిర్వహించింది. ప్రధానంగా అంటే నరేంద్ర మోడీ ప్రధాని నరేంద్ర మోడీ ఆ ఇక్కడ రాజధాని శాఖ సమయంలో ముందు కూడా ఎక్కడ ప్రారంభించి పనులు ప్రారంభించింది కూడా ఆ పునర్నిర్మాణ పనులను ఎక్కడ ప్రధానమంత్రి మోడీ చేతుల మీదుగా ప్రారంభించాలా, ఏ ప్రాంతంలో చేయించాలని చెప్పేసి కూడా స్థల పరీక్షణ తదితర అంశాలపైన కూడా చర్చించారు. అయితే రాజధానికి ఇక్కడ ఉండే సచివాలయం సమీపంలోనే వెనక వైపు ఒక ప్రాంతంలో కూడా ఈ అభివృద్ధి పనులు కూడా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి డిసైడ్ తీసుకున్నారు. అక్కడ నరేంద్ర ప్రధాని నరేంద్ర మోడీ చేతి మీద కూడా ఆ పనులను కూడా పునర్నిర్మించాలని చెప్పేసి కూడా ఆ కార్యక్రమంలో ప్రధాని చేతుల మీదుగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ఈ మేరకు కూడా అక్కడ ఏదైతే ప్రస్తుతం సెక్రటరీ వెనక భాగంలో కూడా అన్ని పనులు పూర్తి చేయాలని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. మోస్ట్లీ ఈ నెల వచ్చే నెల పన్నెండవ తారీఖున కూడా ప్రధాని ఇక్కడికి రాజధాని పర్యటనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో మొత్తం వచ్చే నెల పదిహేడు తర్వాత రాజధానికి సంబంధించిన అన్ని పనులు కూడా వేగంగా జరిగే అవకాశం ఉంటుంది. Sridevi.
Right Srinivas, thank you.